రాష్ట్రంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి రెవల్యూషనరీ చేంజెస్ తీసుకొచ్చిన దానివల్ల భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక స్థానం కలిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అటు విద్యలో కానీ వైద్యంలో కానీ తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్, ప్రధానంగా విద్యకు సంబంధించి నాడు నేడు ద్వారా అద్భుతమైనటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి క్లాస్ రూమ్కి కూడా డ్యూయల్ డెస్క్లు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ, అలానే ఆర్ఓ సిస్టమ్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, అలానే ఒక్కొక్క క్లాసుకి లక్ష డెబ్బై వేల రూపాయలు విలువ చేసే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ కానీ, పిల్లలందరికీ ట్యాబ్స్ ఇవ్వడం కానీ, చక్కగా యూనిఫామ్స్ ఇవ్వడం కానీ, షూస్, బెల్ట్, వారికి text books, works work books, అలానే వారికి సంబంధించినటువంటి డిక్షనరీలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని అటు సాంకేతికంగా కానీ అటు మౌలిక సదుపాయాల్లో కానీ భారతదేశంలో ఏ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా లేనటువంటి పరిస్థితులు మన ఆంధ్ర రాష్ట్రంలో కల్పించి భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్స్ని చూసేలాగా ఈరోజు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే ఈరోజు మేము శాసన మండలిలో ఒక ప్రశ్న వేయడం కూడా జరిగింది విద్యాశాఖ మంత్రి గారిని. దానికి సంబంధించి నాడు నేడు ద్వారా గత ప్రభుత్వం ఎన్ని స్కూల్స్ లో రీఫార్మ్స్ తీసుకొని వచ్చింది, ఎంత ఖర్చు చేసింది, అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని కొనసాగింపుగా అప్పుడు మనబడి నాడు నేడు ఉంటే దానికి పేరు మార్చారు, మనబడి మన భవిష్యత్ అన్నారు. దానికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినారని అడగడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి వారు ఇచ్చినటువంటి ప్రశ్నలో మూడు ఫేసులుగా ఆ రోజు గవర్నమెంట్ నాడు నేడు ద్వారా రీఫార్మ్స్ ని స్టార్ట్ చేసిందని చెప్పారు. దాంట్లో మొట్టమొదటిగా పదిహేను వేల ఏడు వందల పదమూడు స్కూల్స్ ని ఫేజ్ వన్ లో స్టార్ట్ చేసి పద్నాలుగు వేల నూట ముప్పై మూడు స్కూల్స్ ని కంప్లీట్ చేసేసింది. ఇంకా పదిహేను వందల ఎనభై స్కూల్స్ మాత్రమే పార్షియల్ గా మిగిలి ఉన్నాయని చెప్పి ఈ రోజు వారు ఇచ్చినటువంటి రిటర్న్ ఆన్సర్. ఫేజ్ టూలో ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు స్కూల్స్ ని టేకప్ చేసింది. దాంట్లో ఐదు వందల నలభై రెండు స్కూల్స్ పూర్తి స్థాయిలో అభివృద్ధి అయినాయి. ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై తొమ్మిది స్కూల్స్ ఎనభై నుంచి తొంభై శాతం దాకా పూర్తి అయినాయని చెప్పి వారు ఇచ్చినటువంటి డేటాలో ఉంది. ఇంకా థర్డ్ ఫేజ్ లో ఒక పద్నాలుగు వేల స్కూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా డిఫరెంట్ స్టేజెస్ లో ఉన్నాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నేను వారు చెప్పినటువంటి ఆన్సర్స్ లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా వీటికి సంబంధించినటువంటి పనులు చేపట్టలేదని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే పాత బకాయిల్ని ఒక ఐదు వందల కోట్ల రూపాయలు కంప్లీట్ అయినటువంటి పనులకి ఇవ్వడం తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇటుకరాయిని కూడా మేము పెట్టలేదని చెప్పినటువంటి పరిస్థితి చెప్పడం కూడా జరిగింది. నేను దానికి సంబంధించి కొన్ని ఎవిడెన్సెస్ కూడా ఇచ్చాను. నెల్లూరులో కొన్ని స్కూల్స్ పరిస్థితి అంటే తొంభై శాతం పూర్తి అయిపోయినాయి, పైన అంతా కూడా ఇట్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ ఇక్కడ పారాపెట్ వాల్స్ కానీ ఇవన్నీ కూడా కట్టాలా. రెండు కోట్ల రూపాయలతో పనులన్నీ పూర్తయిపోయి ఫినిషింగ్ వర్క్స్ కాకుండా ఉంటే కేఎన్ఆర్ అనే స్కూల్లో అయితే పిల్లోడు దాన్ని పట్టుకొని అక్కడ పారాపెట్ వాల్ లేనందువల్ల అక్కడి నుంచి పడి చనిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఇట్లా అనేకమైనటువంటి స్కూల్స్ ని కంప్లీట్ గా ఉన్నాయి, తొంభై శాతం పూర్తయినాయి. ఒక దగ్గర జస్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది, అది చాలా మైనర్ వర్క్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ గా రెండు కోట్ల రూపాయలతో ఆ వైవీఎం స్కూల్ పనులు పూర్తయినా కూడా ఎలక్ట్రిఫికేషన్ కనెక్షన్స్ ఇవ్వలేకుండా రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితి. ఇది రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా ఉంది. నాడు నేడు ఎక్కడ కూడా పనిచేయట్లా. ఇంతకుముందు ఆర్ఓ సిస్టమ్స్ మనం పెట్టిస్తే, గతంలో ప్రభుత్వ స్కూల్స్ లో మన తాగడానికి మంచినీళ్ళు లేని పరిస్థితుల్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టిస్తే, ఈ రోజు వాటిని రిపేర్ వస్తే పదిహేను వందల రూపాయలు కన్నా ఖర్చు పెడితే.
ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు అవ్వడం, అలాగే గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ యూనివర్సిటీని స్థాపించారు. ఆ స్థాపించిన పిమ్మట దాని పరిధిలో ఉన్నటువంటి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ముప్పై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు దానికి ఎఫిలియేట్ చేస్తూ నడుస్తున్న తరుణంలోన ఆ యూనివర్సిటీకి చిరకాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు తలక చక్కగా సాధించుకుని తీరుతామని మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.